మాత నమః. నమస్తేనండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన వీడియోలో మహాభారతంలోని కథలను గురించి తెలుసుకుందాము. మహాభారతంలో లేనిది ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ప్రపంచంలో జరిగేవన్నీ కూడా మహాభారతంలో ఉన్నవే. పంచమ వేదమైనటువంటి మహాభారతం గురించి పండితులు ఇలాగే చెబుతారు. అయితే భారతంలో కథలన్నీ కూడా మనలో చాలామందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోనికి రాని కథలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. భీష్ముడి బంగారు బాణాలు. అయితే భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు kouravas వైపు పోరాడుతున్నా కూడా దుర్యోధనుడికి మాత్రము గెలుపుపై ధీమా లేదు. ఒకరోజు రాత్రిన భీష్ముడి దగ్గరకు వెళ్ళి, మీరు పాండపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తాడు దుర్యోధనుడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు ఐదు బంగారు బాణాలను పట్టుకుని మంత్రాన్ని జపిస్తాడు. ఆ ఐదు బాణాలతో పంచ పాండవులను వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అయితే దుర్యోధనుడు ఆ ఐదు బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాడు. ఒకసారి pandavas జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు వస్తాడు. అప్పుడు ఒక చెరువుకి చెరువు పక్క pandavas, దుర్యోధనుడు టెంట్లు వేసుకొని ఉంటారు. అయితే ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటూ ఉంటారు. అప్పుడు దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తూ ఉంటే గంధర్వులు అతడిని బంధిస్తారు. అప్పుడు అర్జునుడు వారి నుంచి దుర్యోధనుడిని రక్షిస్తాడు. అలా తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. తర్వాత కొంతకాలానికి భీష్ముడి బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న ఆ రాత్రే అర్జునుడు, కృష్ణుడు యుద్ధం గురించి చర్చించుకుంటూ ఉంటారు. అయితే సర్వాంతర్యామి అయినటువంటి srikrishna పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అలా అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకు ఇస్తాను అన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు. అప్పుడు బంగారు బాణాలని అడిగి రమ్మని దుర్యోధనుడి దగ్గరికి పంపిస్తాడు. అయితే క్షత్రియుడుగా దుర్యోధనుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని బాణాల్ని ఇచ్చేస్తాడు. తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణ బాణాల్ని ఇవ్వమని కోరతాడు. అందుకు అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. అయితే పాండవుల్లో వీరుడు అర్జునుడే కావచ్చు, కానీ విజ్ఞానవంతుడు సహదేవుడు. ఆ తెలివితేటలు తండ్రి పాండురాజు నుంచి వచ్చాయి. పాండురాజుకు భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో ఏం జరుగుతుందో ముందే తెలిసిపోతుంది. అలా పాండురాజు మరణానికి చేరువగా ఉన్నప్పుడు కొడుకులను పిలిచి తన మెదడును సమభాగాలుగా చేసుకుని తినమంటాడు. అయితే కేవలం సహదేవుడు మాత్రమే ముందుకు వచ్చి ఆ మెదడును తింటాడు. ఆ విధంగా పాండురాజుకున్న శక్తులన్నీ కూడా సహదేవుడికి వచ్చేస్తాయి. జ్యోతిష్యంలో కూడా దిట్ట అతను. కాబట్టి అతనికి భవిష్యత్తులో జరిగే కురుక్షేత్ర యుద్ధం గురించి ముందే తెలుసు. అయినా కూడా ఏమీ ఎరగనట్లే ఉన్నాడు. శకునికి సహదేవుడి శక్తుల గురించి ముందే తెలుసు. అందుకే దుర్యోధనుణ్ణి కురుక్షేత్ర యుద్ధానికి ముహూర్తం పెట్టించుకోరమ్మని సహదేవుడి దగ్గరికే పంపుతాడు. అయితే దుర్యోధనుడే తమ మొదటి శత్రువు అన్న సంగతి తెలిసి కూడా నిజాయితీ మంచి ముహూర్తాన్నే నిర్ణయిస్తాడు. ఇరవనుడి ఆత్మసంతర్పణ. తండ్రి విజయాన్ని కోరుతూ తనని తాను కాళీమాతకి బలి ఇచ్చుకున్నవాడు ఇరవనుడు. అతడు అర్జునుడికి ఉలూచికి పుట్టిన కొడుకు. కురుక్షేత్ర యుద్ధంలో pandavas విజయం కోసము కాళీమాతకి పూజ చేస్తాడు. అలా తనని తాను ఆత్మసంతర్పణ ఇచ్చుకునే ముందు పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అయితే భర్త చనిపోతాడు అని తెలిసి ఏ అమ్మాయి పెళ్లికి ముందుకు వస్తుంది? అందుకే కృష్ణుడు మోహిని అవతారాన్ని అమ్మాయిలాగా మార్చి అతనితో పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత ఇరవనుడు చనిపోతాడు. ధృతరాష్ట్రుడికి నూట ఒక్క మంది కొడుకులు. ధృతరాష్ట్రుడికి వంద మంది కొడుకులు, ఒక కుమార్తె అని మనకందరికీ కూడా తెలుసు. కానీ అతనికి నూట ఒక్క మంది కొడుకులు ఉన్నారు. వంద మంది గాంధారికి పుడితే ఒక కొడుకు మాత్రము ఒక దాసికి జన్మిస్తారు. గాంధారి గర్భవతి అని తెలిసాక ధృతరాష్ట్రుడికి సేవలు చేసేందుకు సౌవలి అనే దాసిని నియమిస్తారు. అలా అందమైన ఆ దాసిని చూసి మోహిస్తాడు ఆ రాజు. వారిద్దరికీ పుట్టినవాడే యుయుత్సు. ఉడుపి రాజే కేటరర్ గురించి మనకు తెలియని వాడు ఐదు వేల ఏళ్ల క్రితం జరిగిన కురుక్షేత్ర సమరంలో అందరూ రాజులు pandavas వైపో లేదా kouravas వైపో పోరాడారు. కానీ ఉడుపి రాజు మాత్రము ఎటూ మద్దతు తెలపకుండా తటస్థంగా ఉండిపోతాడు. అయితే అతడు కృష్ణునితో యుద్ధంలో పాల్గొన్న వారికి రోజూ కూడా ఆహార పానీయాలు అవసరము, వాటన్నింటినీ కూడా నేను అమరుస్తాను అని చెబుతాడు. అలా పద్దెనిమిది రోజుల పాటు ఇరువైపుల సైనికుల భోజనాలను తానే ఏర్పాటు చేస్తాడు. అంతేకాదు ఎప్పుడూ కూడా ఒక్క మెతుకు కూడా వృధా అవ్వకుండా చూసుకునేవాడు. అయితే అది ఎలా సాధ్యమైందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. రోజు వందల మంది సైనికులు చనిపోతూ ఉండేవారు. ఆ లెక్క సరిగ్గా ఎవరికీ తెలియదు. అలాంటిది ఉడిపిరాజు మాత్రము ఎంతమంది సైనికులు బతికి ఉన్నారో వారికి సరిపోయేటట్లుగానే ఆహారం వండించేవాడు. mahabharatham మంచి చెడులకు మధ్య తారతమ్యాలను గుర్తించి పరిస్థితులకు అనుగుణంగా ఎలా గడపాలో తెలుపుతుంది. అంతేకాకుండా నిర్ణయాలు తీసుకునే విషయంలోనూ సహాయపడుతుంది.
mahabharatam అంటే కేవలం యుద్ధాలు, పోరాటాలే కథలే కాకుండా మధురమైన ప్రేమ కథలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి mahabharatham మనకు మహాకావ్యం. ఇతిహాసమే కాదు, నీతిని కూడా బోధిస్తుంది మరియు జీవన విధానాన్ని నేర్పిస్తుంది. అంతేకాకుండా పరిస్థితులు విభిన్నంగా ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, పరిణామాలను ఎలా ఎదుర్కోవాలి అనే విషయాలను కూడా తెలియజేస్తుంది. ఇదే సమయంలో mahabharatham మంచి చెడులకు మధ్య తారతమ్యాలను గుర్తించి పరిస్థితులకు అనుగుణంగా ఎలా గడపాలో కూడా తెలుపుతుంది. అంతేకాకుండా నిర్ణయాలు తీసుకునే విషయంలోనూ కూడా సహాయపడుతుంది. అయితే mahabharatham అంటే కేవలము యుద్ధాలు, పోరాటాల కథలే కాకుండా మధురమైన ప్రేమ కథలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే వాటిలో బాగా ఆకర్షించే కొన్ని ప్రేమ కథల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. mahabharathamలో srikrishna rukminideviల వివాహము. ముందుగా mahabharathamలో srikrishna rukminideviల వివాహం గురించి ముందుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వాసుదేవుడు rukminideviని తీసుకువెళ్ళి వివాహం చేసుకుంటారు. విదర్భ మహారాజు భీష్మకుడి కుమార్తె ఈ rukminidevi. భీష్మకుడు జరాసంధుడికి సామంతుడుగా ఉంటాడు. అయితే rukminidevi srikrishna ఒకరినొకరు కూడా ఇష్టపడతారు మరియు గాఢంగా ప్రేమించుకుంటారు. రుక్మిణి సోదరుడు అయిన రుక్మికి ఇష్టం ఉండదు. అంతేకాకుండా అతడు కంసుడికి చాలా మంచి మిత్రుడు. కాబట్టి srikrishna కంసుడిని హతమార్చడం వల్ల అతడు తన సోదరి ఇష్టానికి వ్యతిరేకంగా నిలిచాడు. దీంతో రుక్మిణి తనను ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవాలని కన్నయ్యకు ఒక లేఖను పంపిస్తుంది. అలా ఆ సందేశం అందుకున్న వెంటనే srikrishna బలరాముడితో సహా ద్వారకా నుండి విదర్భకు బయలుదేరతాడు. అనంతరము rukminideviని తీసుకువెళ్ళి వివాహం చేసుకుంటారు. దీంతో rukminidevi సోదరుడికి కృష్ణుడికి చాలా వైరం ఏర్పడుతుంది. సుభద్ర అర్జునుడి వివాహము. కృష్ణుడి సోదరి సుభద్ర అర్జునుడిని ప్రేమిస్తుంది. అయితే ఇందుకు ఆమె తన పెద్దన్నయ్య అయిన బలరాముడు ఒప్పుకోడు. కారణం ఏమిటి అంటే తన స్నేహితుడైన దుర్యోధనుడికిచ్చి జరిపించాలని చూస్తాడు. అయితే srikrishna తన సోదరి ఇష్ట ప్రకారము అర్జునుడికి చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాడు. వివాహం చేసుకునేందుకు సుభద్రను అపహరించి తీసుకువెళ్లాలని అర్జునుడికి సూచించి ఆ తతంగమంతా కూడా వెనుకుండి నడిపిస్తాడు. వీరిద్దరికీ పుట్టినవాడే అభిమన్యుడు. srikrishna కుమారుడి వివాహము. srikrishnaకి ఎనిమిది మంది భార్యలు ఉన్న సంగతి తెలిసిందే. వీరిలో జాంబవతి ఒకరు. జాంబవతి srikrishna కుమారుడి పేరు సాంబ.
దుర్యోధనుడి భానుమతి కుమార్తె అయిన లక్షణతో సాంబ ప్రేమలో పడ్డాడని కథ ఉంది. ఇద్దరూ ఒకరినొకరు వివాహం చేసుకోవాలని అనుకున్నారు. కానీ దుర్యోధనుడు తన కుమార్తెను srikrishna డి కుమారుడికిచ్చి వివాహం చేయడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఒకరోజు సాంబ లక్షణ వివాహం చేసుకుని ద్వారకకు బయలుదేరతారు. ఈ విషయం తెలుసుకున్న kouravas తమ సైన్యంతో మార్గమధ్యంలోనే సాంబాతో యుద్ధం చేసి అతడిని బందీగా పట్టుకుంటారు. ఇలా ఈ విషయం తెలిసిన కృష్ణ బలరాములు హస్తినకు చేరుకుని తమ ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు. అయితే బలరాములు తన నాగలి హస్తినాపురాన్ని గంగానదిలో ముంచడం ప్రారంభిస్తాడు. ఇది చూసిన kouravas తో సహా ప్రజలందరూ కూడా భయపడి క్షమాపణలు కోరుకుంటారు. అనంతరము లక్షణ సాంబాను విడిచిపెట్టి వేద పండితుల మధ్య మళ్లీ వివాహాన్ని జరిపిస్తారు. అంబ, అంబిక, అంబాలికల వివాహము. mahabharatham లో అంబ, అంబిక, అంబాలికలు కాశీరాజు కుమార్తెలు. ఈ ముగ్గురిని స్వయంవరానికి అందరూ రాజులతో పాటు భీష్ముడు కూడా వెళ్తాడు. అలా వారందరినీ ఓడించి ముగ్గురు రాకుమార్తెలను హస్తినాపురానికి తీసుకువెళ్తాడు భీష్ముడు. తద్వారా ముగ్గురు సోదరీమణులను సత్యవతి కుమారుడు విచిత్ర వీర్యతో వివాహం చేయాలని చూస్తాడు. అయితే అంబిక, అంబాలిక ఈ పెళ్లికి ఒప్పుకుంటారు. కానీ అంబ మాత్రము వేరొకరిని భర్తగా భావించినట్లు చెప్పి వివాహానికి నిరాకరిస్తుంది. అనంతరము ఆ రాజు కూడా అంబను అంగీకరించలేదు. మరియు భానుమతి దుర్యోధనుడి వివాహము. mahabharatham లో భానుమతి దుర్యోధనుడి వివాహము చాలా ప్రత్యేకమైంది. భానుమతి కాంబోజరాజు చంద్రవర్మ కుమార్తె. అంతేకాకుండా ఆమె ఎంతో సౌందర్యవతి, ప్రతిభావంతురాలు. ఆమె స్వయంవరానికి జరాసంధుడు, శిశుపాలుడు, రుక్మిలతో సహా దుర్యోధనుడు కూడా వెళ్తాడు. ఈ విధంగా జయమాల ఎవరి మెడలో వేస్తే అతడు ఆమె భర్తగా మారతాడు. అయితే భానుమతి జయమాలను తీసుకుని ముందుకు నడుస్తూ ఉండగా దుర్యోధనుడు ఆమెను అడ్డుకొని బలవంతంగా తన మెడలో వేసేలా ప్రేరేపిస్తాడు. ఈ విధంగా భానుమతి దుర్యోధనుడి భార్య అవుతుంది. అయితే srikrishna డు జన్మించిన రాత్రి ఐదు మహా సంఘటనలు జరిగాయి. అవి ఏంటి అంటే, వాసుదేవుడు srikrishna డు బిడ్డగా పుట్టినప్పుడు యోగమాయ ప్రభావంతో మధురలో ఉన్న జైలు నుంచి బయటకు వచ్చి యమునా నదిని దాటి గోకులంలో ఉన్న నందుడి దగ్గరకు చేరుకున్నాడు. అనంతరము నందుడి పాపను తాను తీసుకుని srikrishna డిని అతనికి అప్పగించాడు. హిందూ ధర్మంలో srikrishna డికి చాలా విశేషమైన స్థానం ఉంది. భావితరాలు ధర్మం ప్రకారము నడుచుకునేలా పవిత్రమైన భగవద్గీతను బోధించిన పరమ పావనమూర్తి ఆ మాధవుడు. అంతేకాకుండా జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా ఆ ప్రభావము తన ముఖంపై పడనీయకుండా ఉంటాడు.
ప్రతి సమస్యను తన చిరునవ్వుతో పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతాడు. అలా జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా కూడా వాటిని ఎలా అధిగమించాలో ప్రతి అంశాన్ని కూడా భగవద్గీతలో పొందుపరిచారు. అంతటి మురళీ మనోహరుడు నుడు జన్మించిన రాత్రి ఐదు ప్రత్యేకమైన సంఘటనలు జరిగాయి. మరి వాసుదేవుడు జన్మించిన రోజు జరిగిన ఆ ఐదు సంఘటనలు ఏమిటో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. srikrishna జన్మించినప్పుడు జైల్లో ఉన్న వారందరూ కూడా యోగమాయ ప్రభావంతో గాఢ నిద్రలో ఉండిపోయారు. అలా జైలు తలుపులు కూడా వాటంతట అవే తెరుచుకున్నాయి. అంతేకాకుండా ఆ రోజు రాత్రి వర్షం కూడా తీవ్రంగా కురిసింది. అలా ఆ వర్షంలోనే srikrishna తండ్రి అయినటువంటి వాసుదేవుడు ఓ బుట్టలో చిన్ని కృష్ణుడిని ఉంచి జైలు నుంచి తీసుకెళ్లాడు. ఆ వర్షంలోనే మధుర నుంచి రేపల్లెలో నివసిస్తూ ఉన్నటువంటి నందుడి దగ్గరకు వచ్చి చిన్ని కృష్ణుడిని తీసుకువెళ్ళాడు. అయితే వాసుదేవుడికి మాత్రము ఆ తీవ్ర ఘటన మనసులో పెట్టుకోలేదు. మరియు యమునా నది రెండు పాయలుగా విడిపోయింది. srikrishna జన్మించిన సమయంలో భారీ వర్షాలు కురిశాయి. యమునా నది తీవ్రంగా ప్రవహిస్తూ విచ్చలవిడిగా ప్రవహిస్తూ ఉంటుంది. వాసుదేవుడు బుట్టలో కన్నయ్యను తీసుకుని యమునా నది తీరానికి చేరగానే అప్పుడు ఓ అద్భుతం జరిగింది. యమునా నదిలోని నీరు చిన్ని కృష్ణుడి పాదాలను తాకి రెండు భాగాలుగా విడిపోయింది. ఆ రెండు భాగాల మధ్య మార్గంలో నుంచే వాసుదేవుడు ప్రయాణించి గోకులానికి చేరుకున్నాడు. ఈ విధంగా నందుడి ఇంటికి కన్నయ్యను చేరవేశాడు. యమునా నదిని దాటిన అనంతరము వాసుదేవుడు కన్నయ్యను గోకులంలోని నందుడి ఇంటికి చేరవేశాడు. అయితే అప్పటికే నందుడి భార్య యశోద ఓ పండంటి పాపకు జన్మనిచ్చింది. ఈ నేపథ్యంలోనే వాసుదేవుడు srikrishna ని యశోద పక్కన ఉంచి ఆ చిన్న పాపను తన వెంట తీసుకువెళ్ళాడు. అయితే ఈ విషయము నందుడికి మినహా మిగిలిన వారెవ్వరికీ కూడా తెలియలేదు. ఈ విధంగా కన్నయ్య దేవకి తనయుడి నుంచి యశోద సుపుత్రుడిగా మారి ప్రసిద్ధిగాంచాడు. అయితే మన పురాణాల ప్రకారము కూతురు పుట్టినప్పుడే నందుడికి ఈ విషయం తెలుసు. వాసుదేవుడు srikrishna ని తీసుకువస్తున్నాడు అని తన పాప స్థానంలో చిన్ని కృష్ణుడిని ఉంచాలని వాసుదేవుడి కోసము తలుపు దగ్గరే నిలబడి వేచి చూస్తూ ఉన్నాడు. ఈ విధంగా వాసుదేవుడు వచ్చిన తర్వాత తన చేతిలో ఉన్నటువంటి srikrishna ని నందుడికిచ్చి నందుడి దగ్గర ఉన్న పాపను వాసుదేవుడు తీసుకువెళ్ళాడు. అయితే అనంతరము ఈ సంఘటనను వాసుదేవుడు మరియు నందుడు ఇద్దరూ కూడా మర్చిపోయారు. ఇదంతా కూడా యోగమాయ ప్రభావంతో జరిగింది. మరియు వింధ్యాచల దేవిగా అవతరణ. నందుడి ఇంట్లో srikrishna ని విడిచిపెట్టిన అనంతరము వాసుదేవుడు పాపతో నిశ్శబ్దంగా మధురా నగరంలో ఉన్న కంసుడి జైలుకు వచ్చాడు. అనంతరము దేవకి తన ఎనిమిదవ సంతానాన్ని కనిందని తెలుసుకున్న కంసుడు జైలుకు చేరుకున్నాడు. ఆ తర్వాత అతడు ఆ నవజాత శిశువును చంపాలి అని భావించాడు. అయితే ఇంతలో ఆ పాప అకస్మాత్తుగా ఆకాశానికి చేరుకుంది. అంతేకాకుండా తన దైవిక రూపాన్ని ప్రదర్శించి కంసుడికి తన మరణాన్ని గురించి తెలియజేసింది. ఆ తర్వాత ఆమె వింధ్యాచల పర్వతంపై దేవతగా వెలుగొందింది. ఆమెనే వింధ్యాచల దేవిగా భక్తులు పూజిస్తూ ఉన్నారు. మరియు srikrishna కు ఐదుగురు తల్లులు ఉన్నారనే సంగతి మీకు తెలుసా? అదేంటి, దేవకి యశోద కదా కన్నయ్యకు తల్లులు అని అనుకుంటున్నారా? అయితే వీరు కాకుండా మరో ముగ్గురికి మాతృహోదాను ఇచ్చాడు srikrishna పరమాత్ముడు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాము. srikrishna పెదవులపై వేణువు, మెడపై పసుపు, తలపై నెమలి పింఛంలో srikrishna ని చూస్తూ ఉంటే సర్వ కళలకు ఆయనలో ఉన్నాయని కనిపించకమానదు. నీలమేఘ శ్యాముడు ఈ భూమిపై ఉన్నంతకాలము కూడా మానవ సంక్షేమం కోసమే బతికాడు. అంతేకాకుండా కోరిన వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని కూడా కోరిక తీర్చాడు. విష్ణువు ఎనిమిదవ అవతారంగా వచ్చిన srikrishna ప్రపంచంలో అన్ని కష్టాలను ఓడించే భగవద్గీత అనే జ్ఞానాన్ని మనకు అందించాడు. అయితే చిన్నతనంలో గోకులంలో చేసిన ఆయన లీలల ద్వారా అందరినీ ఆకర్షించారు. శ్రావణ మాసంలోని కృష్ణపక్షము అష్టమి తిథిన రోహిణి నక్షత్ర లగ్నమందు జన్మించిన srikrishna కి ఇద్దరు తల్లులున్నారని అందరికీ తెలుసు. అయితే కన్నయ్యకు ఐదుగురు తల్లులున్నారనే విషయము ఎంతమందికి తెలుసు? అయితే అదేంటి, దేవకి యశోద కదా అని అనుకుంటున్నారా? అయితే వీరిద్దరు కాకుండా మరో ముగ్గురిని కన్నయ్య మాతృ సమానులుగా కొలిచేవాడు. అయితే వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొదటివారు దేవకి. వసుదేవుడి సమ సతీమణి అయిన దేవకి srikrishna కి నిజమైన తల్లి. మధురలో ఆమె సోదరుడు కంసుడు చెరసాలలో బంధించిన నేపథ్యంలో శ్రావణ మాసంలో కృష్ణపక్షము అష్టమి తిథిన ఆ కారాగారంలోనే కన్నయ్యకు జన్మనిచ్చింది దేవకీమాత. దేవకి మధురకు రాజైన ఉగ్రసేనుడి సోదరుడైన దేవకుడి కుమార్తె. ఆమెకు సోదరుడైన కంసుడు దేవకి వివాహానికి ముందు ఎంతో ప్రేమించాడు. అయితే ఆకాశవాణి కుల ద్వారా సోదరి అష్టమి సంతానం ద్వారా తనకు మరణం ఉందని తెలుసుకుని దేవకిని ఆమె భర్త వసుదేవుడిని జైలులో బంధిస్తాడు. అయితే దేవకి దేవతలకు తల్లి అయిన అదితి అవతారమే అని కూడా చెబుతారు. ఆమె వసుదేవుడిని వివాహం చేసుకుంది. ఈ కారణంగా srikrishna ని దేవకి నందనుడు, వాసుదేవుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. యశోద కన్నయ్యను కనకపోయినా కూడా కంటికి రెప్పలా చూసుకుంది యశోదామాత.
నందుడు యశోద దంపతులు. వీరితో కలిసి srikrishna గోకులంలో పెరిగాడు. మరియు మట్టి తింటున్నాడు అని మందలించిన యశోదకు తన నోట్లో సకల సృష్టిని చూపించి ఆమెను ఆశ్చర్యచకితురాలిని చేస్తాడు చిన్ని కృష్ణుడు. భాగవతం ప్రకారము యశోదము కలిగి యశోదకు కలిగిన అదృష్టము srikrishna పరమాత్ముడు ముక్తి ఆ బ్రహ్మ మహేశ్వరులకు కూడా కలగలేదని చెబుతారు. చిన్నతనంలో బాలకృష్ణుడి అల్లరికి అతనిని మందలిస్తూనే ఎంతో ప్రేమగా చూసుకున్న యశోదకు srikrishna డి జీవితంపై ఎంతో ప్రభావితం చేసింది. రోహిణి. దేవుడు దేవకి కంటే ముందు రోహిణిని వివాహం చేసుకుంటాడు. బలరాముడు, సుభద్ర, ఏకాంగదేవి వీరి సంతానము. దేవకి వసుదేవుల ఏడవ సంతానాన్ని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం ద్వారా ఆమెకు బలరాముడు జన్మిస్తాడు. రోహిణి తన కుమార్తె కుమారుడితో కలిసి యశోద దగ్గర నివసిస్తూ ఉంటారు. కాబట్టి srikrishna డి ముత్తాత మారీషుడు. ఆయన సవతి తల్లి అయిన రోహిణి నాగజాతికి చెందిన వారని చెబుతారు. అంతేకాకుండా హస్తినాపురానికి రాజు అయిన శాంతనుడు సోదరుడు బాహిలిక కుమార్తె అని కూడా చెబుతూ ఉంటారు. సుముఖీదేవి. కృష్ణుడు సాందీపముని భార్య అయిన సుముఖీదేవికి కూడా తల్లి హోదానిచ్చాడు srikrishna. కృష్ణుడు, బలరాముడు, సుధాముడు సాందీప మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశారు. అయితే సుముఖీదేవి కృష్ణుడిని తన కుమారుడిగా ఉండేలా గురుదక్షిణ అడుగుతుంది. ఎందుకంటే శంకాసురుడి అధీనంలో ఆమె ఉంటుంది. అప్పుడు మాధవుడు ఆమెను అతని చెర నుంచి విడిపించిన కారణంగా పుత్ర సమానుడిగా చూసింది. అనంతరము గురుమాత కన్నయ్యకు ఆశీర్వదించి నీ తల్లి ఎప్పుడూ నీకు దూరమవదని ప్రార్థ అనిపించింది చెప్పింది. అందుకే srikrishna బతికినంత కాలము కూడా ఆయన తల్లి అయిన దేవకి కూడా జీవించే ఉంది. మరియు పూతన. srikrishna డిని గోకులంలో హతమార్చేందుకు కంసుడు పూతన అనే రాక్షసుని పంపుతాడు. అలా పాలు తాగే వయసులో ఉన్న కన్నయ్య వద్దకు పూతన వస్తుంది. తన రొమ్ముల్లో కాలకూట విషాన్ని నింపుకొని చిన్ని కృష్ణుడిని చంపాలి అని చూస్తుంది. అయితే పసిరూపంలో ఉన్న కన్నయ్య ఆ విషయాన్ని ముందే గ్రహించే పాలతో పాటుగా రొమ్ముల ద్వారా రక్తాన్ని పీల్చి ఆమెను హతమారుస్తాడు. అలా పూతన మరణం తర్వాత అంతిమ సంస్కారాలు చేస్తున్న సందర్భంలో ఆమె శరీరము గంధపు చెక్కలాగా వాసన వెదజల్లడం ప్రారంభించింది. అలా ఆ సువాసన వాతావరణం అంతటా వ్యాపించింది. దీని వివరణ మహాభాగవతంలో సమగ్రంగా పేర్కొన్నారు. ఈ ఘటన తర్వాత పూతనకు srikrishna తల్లి హోదాని ఇచ్చాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.